సార్ నమస్కారం సార్.
నమస్తే.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు గద్దర్ పేరు మీద అవార్డులు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. దీంట్లో కొంతమంది విమర్శలు చేస్తా ఉన్నారు. ఈ విమర్శలను ఏ విధంగా తీసుకోవచ్చు?
ముందుగా ఎవరైతే ఈ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారో వారికి ధన్యవాదాలు. ఎందుకంటే చాలా మంచి నిర్ణయం తీసుకున్నాడు. ఒక యుద్ధ నౌక, ఒక విప్లవ వీరుడు, ఒక రచయిత, ఒక మేధావి అయినటువంటి గద్దర్ గారి పేరు మీద అవార్డు ఇవ్వడం అనేది ఈ తెలంగాణకే కాదు ఈ దేశానికే గర్వకారణం. ఇట్లాంటి అవార్డ్స్ కంటిన్యూగా కొనసాగించాలా. ఇంకేంటంటే ఈ గద్దర్ ఏదైతే ఉన్నాడో ప్రజలను ఏదైతే సమస్యల మీద తన రచనల ద్వారా
తేజం న్యూస్
ఉత్తేజపరిచినటువంటి గద్దర్ గారికి ఇయ్యద్దు అనేది కొన్ని మతతత్వ మరియు కొన్ని బూర్జా పార్టీలు అయినటువంటి ఈ బీజేపీ కానీ, ఇంతకుముందు ఉన్నటువంటి ఈ మన కేసీఆర్ కానీ తనను కలవకుండా, తనకు అపాయింట్మెంట్ ఇవ్వకుండా అవమానించినటువంటి కేసీఆర్ మన ఎక్కడ పోయిండు?
ఆర్ఎస్.
ప్రజాగ్రహాన్ని చవిచూసి భూస్థాపితమైంది. అదే విధంగా ఈ రోజు కూడా మతతత్వ పార్టీలు అయినటువంటి బీజేపీ కూడా ఒకవేళ గద్దర్ అవార్డు కట్టుబడితే ఈ బీజేపీని కూడా ఈ తెలంగాణలో భూస్థాపితం చేస్తాం. జై.